నమస్తే, welcome to star struck. మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
గురుబలం ఉంటే ప్రతి పనిలో విజయం దక్కుతుంది మనకి, ఏ ఆటంకాలు ఉండవు. మరి ఆ గురుబలం అందరికీ ఉండాలంటే ఏం చేసుకోమంటారు?
గురుబలమా? ఎందుకు అడిగేవో ప్రశ్న తెలియదు, కానీ ఏం ఉద్దేశించి అడిగేవో కూడా తెలియదు. సరే, నాదైన విధానంలో చెప్పేస్తా.
Yes.
గురుబలం అంటే గురు భగవానుడికి ముందుగా మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్పుకుంటూ, Jupiter is a very magnificent planet అండి, the biggest of all planets అని అంటాం. గురుబలం అనగానే మనకి మంచి ఆడపిల్లలైతే మంచి భర్త లభించడానికి, మగపిల్లలైతే చక్కగా పెళ్లి యోగానికి చాలా మంచిది. తర్వాత ఆస్తులు, బంగారం, విద్య, సంస్కృ అంటే విద్య, విజ్డమ్, నాలెడ్జ్ అండ్ విజ్డమ్ రెండు కూడా, ఆ విద్య, టాలెంట్, ఆ ఆ విద్యని చాలా చక్కగా ఇంకా ఎప్పుడు కూడా నిరంతరంగా చదువుకుంటూ ఉండడం, అది యాక్చువల్ గురు అనుగ్రహం ఉండడం,
నాలెడ్జ్. ఓకే, అంటే ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ డెవలప్మెంట్ చేసుకుంటూ.
చూసుకుంటూ ఉండడం.
ఓకే.
నా కొలీగ్ ఒక ఆయన ఉండేవారు, వాళ్ళ father at the age of seventy six P H D అయింది ఆయనది. అప్పుడే అప్లై చేశారు, అప్పుడే చేసేసారు, వన్ ఇయర్ లోపే, వన్ టూ ఇయర్స్ లోపే.
ఓ ఓకే ఓకే, ఏజ్తో సంబంధం లేదు స్కిల్స్కి.
నేను అప్పుడు అతనితో అన్నాను, ఎందుకు ఇప్పుడు ఎందుకు అంత స్ట్రెస్ తీసుకుంటున్నారు ఆయన? అప్పుడు ఆయన అన్నారు, ఆయన ఎప్పుడు చదువుకుంటూనే ఉంటారు మాధవి, చదువుకొని అని. ఆయన అయిపోయింది.
ఓకే.
ఆయన అందులో ఆయన ఆ కాన్వకేషన్ అయ్యి డ్రెస్ వేసుకుంటారు కదా డాక్టరేట్ అవార్డు అయినప్పుడు, అది అయ్యి వచ్చినప్పుడు నాకు కూడా ఫోటో పెట్టారు, అమ్మ మాధవి చూడు, నేను కంగ్రాచులేషన్స్ అంకుల్ అని. సో ఆ రకంగా గురుబలం అంటే నాకు అది అనిపించింది. ఆయన కూడా గురుగారు లాగే ఉంటారు చక్కగాను.
గుర్తొచ్చింది.
అయితే గురు భగవానుడి యొక్క అనుగ్రహం ఉండ ఉండడము అంటే ఎప్పుడు నిరంతరంగా చక్కగా చదువుకుంటూ ఉండడం అంటే ఏంటి, ఇరవై నాలుగు గంటలు పుస్తకాలు ముందేసుకోవడం కాదు.
కాదు.
ఒక స్కిల్ తర్వాత ఇంకో స్కిల్ పట్ల, ఒక కోర్స్ పట్ల, ఒక విద్య పట్ల, ఒక ఒక చదవడం పట్ల, ఒక ఆ పర్టిక్యులర్ ఏదైనా ఒక కథ చదివినా సరే, ఒక మోరల్ స్టోరీ చదివినా సరే, దాని పట్ల బాగా భక్తి శ్రద్ధతో మనం మనకి అది వంట పట్టడానికి మనం చదువుకోగలగడం, అది మనం ఎక్కించుకుని మన బుర్రకి ఎక్కించుకుని తర్వాత నలుగురికి చెప్పగలగడం, అది గురుబలం సింపుల్ భాషలో చెప్పాలంటే.
ఓకే.
తర్వాత ఈ గురుబలం ఉండడానికి, ఈ గురుబలం ఉంటే జనరల్గా జాతక ప్రభావాల్లో ఇండివిజువల్ చార్ట్స్లో కనుక చూసినట్లయితే రమ్మ, గురుబలం బాగుండి బాగుంది బాలేదు అనేది చార్ట్స్ చూస్తే చెప్పేసేయచ్చు.
తెలుస్తుంది. అవునవును.
వీళ్ళకి బాగుంటే ఒక రకంగా ఉంటుంది, బాగోలేని వాళ్ళందరికీ రకరకాల డిసీజెస్ ఉంటాయి, కొన్ని కొన్ని డిసీజెస్ ఉంటాయి.
తర్వాత కొంచెం ఉదర సంబంధితమైన రోగాలు కానివ్వండి, ప్యాంక్రియాటిక్ ఇష్యూస్ కానివ్వండి, ఇలాంటివి ఇష్యూస్ వస్తూ ఉంటాయి. డయాబెటిక్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. తర్వాత ఏది తిన్నా అరగదు, తినలేరు, తిన్నా అరగకపోవడం, తర్వాత ఇతరోతర ఇంటెస్టినల్ ఇష్యూస్ లాంటివి రావడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత వీళ్ళకి విద్య అబ్బదు. తర్వాత ఏ ఎక్కడ వేసిన గొంగడు అక్కడే, ఒకసారి చదువు అయ్యిందంటే అయిపోయింది అంతే, ఇంకా అక్కడ అక్కడతో బ్రేక్ అది. ఇంకా తర్వాత ఆ గేటు, ఆ బార్ గేట్స్ అలా పడే ఉంటాయి ఎప్పుడు కూడా. తర్వాత ఇలాంటివి. తర్వాత ఆస్తుల విషయాల్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి వీళ్ళకి. ఇల్లు వీళ్ళు కొనుక్కోలేరు. ఆ తర్వాత వీళ్ళ పేరు మీద ఉండవు చిరాస్తులు కూడా. ఒకవేళ ఉన్నా సరే పొరపాటున అవి లిటిగేషన్స్లోకి వెళ్ళిపోతాయి, అవి అమ్ముడు పోతూ ఉంటాయి. ఆ తర్వాత ఏం ఎంతో కష్టపడితే కానీ వీళ్ళ పేరు మీద ఒక ఆస్తి అనేది నిలవదు. అలాంటివి ఇంకా రకరకాల చెప్పుకుంటూ వెళ్ళిపోతే రకరకాల ఆస్పెక్ట్స్. ఆల్ ఇన్ ఆల్ ఒక మనిషికి గురుబలం అనేది ఇంకా వీటి చుట్టూ కదా జీవితం ఉండేది.
అవును, అంతే.
విద్య నుంచి మొదలెడుతాం చిన్నప్పుడు, చిన్నపిల్లలప్పటి నుంచి విద్య, అన్నప్రాసన అయిన తర్వాత అది అక్షరాభ్యాసం దగ్గర నుంచి ఇంకా విద్య మొదలవుతుంది. ఆ విద్య మొదలైన తర్వాత విద్య పైకి రావడం, ఉద్యోగం, సంపాదన, తర్వాత ఆస్తులు, పెళ్ళి, పిల్లలు, వాళ్ళ పురోగతి, వాళ్ళ ఇది, తర్వాత పెద్దవాళ్ళని చూసుకోగలగడం.
పిల్లలు, లైఫ్ సర్కిల్.
ఇది గురుబలం ఇన్ జనరల్ బాగుండాలి అని అనుకుంటే, గురుబలం బాగుండి మనం చక్కగా చేసుకోగలగాలి, మనం చక్కగా గురుబలం పెంచుకోవాలి అనుకుంటే సింపుల్ అండి. పూజా విధానాల దేవుడి జోలికి నేను చాలా ఆఖరిగా వెళ్తాను కాబట్టి, అంటే వెళ్తాను తప్పనిసరిగా, బట్ ముందుగా నేను సైకలాజికల్ ఆస్పెక్ట్ నుంచే వెళ్తాను కాబట్టి, నా డిపార్ట్మెంట్ అదే కాబట్టి నేను అక్కడి నుంచే వస్తాను మళ్ళీ ఇక్కడ కూడా.
సైకాలజిస్ట్ కాబట్టి మీరు ఫస్ట్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు కదా.
ముందు మనం చాలా అంటే దాన్ని ఏమంటారు, చాలా వెల్ బిహేవ్డ్గా ఉండడం, తెలుగులో వెల్ బిహేవ్డ్ ప్రవర్తన మంది చాలా చక్కగా ఉండడము, మనం చక్కగా పెద్దవాళ్ళ పట్ల చాలా గౌరవంగా మర్యాదగా ప్రవర్తించగలగడం.
ప్రవర్తన, గౌరవం,
Thank you.
చిన్నవాళ్ళ పట్ల ప్రేమ, పెద్దవాళ్ళ పట్ల గౌరవం, మర్యాద.
మర్యాద, గౌరవం, ఈ రకంగా కనుక మనం చేసుకున్నట్లయితే అది గురుబలం ఆటోమేటిక్గా మనకి బాగుంటుందండి.
బాగుంటుంది.
సింపుల్ ఆస్పెక్ట్స్, డైలీ మీరు చూసే ప్రతి ఆస్పెక్ట్ గమనించండి. Conscious living, conscious living, sense organs అన్నీ యూజ్ చేసి చాలా కాన్షియస్గా మనం కనుక ప్రవర్తన మన డైలీ లైఫ్లో చేసినట్లయితే, సిటీ బస్లో వెళ్తాం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్తాం, ట్రైన్స్లో వెళ్తాం, ఎందులో వెళ్తాం. పెద్దవాళ్ళకి మనకంటే ముందు నేను క్యూలో ఉన్నాను నువ్వు ఎందుకు వచ్చావు, రోడ్డు మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాం, ఎవరో పెద్ద ఆయన కారులో ఆయన చూసుకోలేదో పాపం, ఏదో వినబడలేదో, ఏదో మొత్తానికి ఆయన రాలేదు, చేతులు కాళ్ళు తిప్పేయడం, ఎన్ని గురు పూజలు చేస్తే మాత్రం ఏం లాభం, ఎన్ని పారాయణాలు చేస్తే మాత్రం ఏం లాభం? అసలు లేచి ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా అసలు ఉండదు కూడా.
అప్పుడు ఫలితం పోతుంది కదా మేడం. ఉండదు.
అట్లాంటి వాళ్ళకి అసలు రాదు కూడా. రా
చాలా మంది ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, దేవుడి విషయంలో చాలా పర్ఫెక్ట్ గా పూజలు చేసేస్తారు, పర్ఫెక్ట్ గా నిష్టగా అంతా ఉంటారు, చే ఆ వచ్చేస్తుంది, చాలా పర్ఫెక్ట్ గా చేసేస్తారు.
ఆ రెండు రోజులకి భక్తి విపరీతంగా వచ్చేస్తుంది.
తర్వాత ఇలాంటి మిస్టేక్స్ చేసేస్తూ ఉంటారు, అప్పుడు పోతుంది కదా. నాకు ఆ డౌట్ ఇప్పటి నుంచే ఉంది.
అసలు వస్తుందా అనేది నా డౌట్. నువ్వు పోవడం దాకా వెళ్ళావు, నాకు అక్కడ ఫస్ట్ స్టెప్లోనే డౌట్.
ఆ డౌట్ కదా,
అది నా డౌట్, నాకు కూడా ఉంటుంది ఈ ప్రశ్న. అంటే హేళనగా కాదండి, చూస్తూ ఉంటాము, హేళనగా కాదు, నేను చూస్తాను నా నిత్య జీవితంలో చాలా మందిని చూస్తాను ఇలాంటి వాళ్ళని.
చూస్తూ ఉంటాము మనం కొంతమందిని, అప్పుడు అసలు అవును ఎంత బాగా చెప్తారు అన్నీ చేసేవేమో ఇట్లాంటివి ఉంటాయి.
సో అటువంటి ఆస్పెక్ట్స్లో ఏమవుతుందంటేనండి, ఈ ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి బయట పెద్దవాళ్ళ దగ్గర వరకు, అది నా తల్లి తండ్రే కాదండి, ఇతరుల తల్లి తండ్రి కూడా అదే గౌరవ మర్యాద.
అవును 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 అవును
ఎందుకంటే ఇవాళ మన పేరెంట్స్ మనకు ఉన్నారు అంటే అది భగవంతుడి యొక్క అనుగ్రహం, పితృదేవతల యొక్క అనుగ్రహం, పితృదేవతల యొక్క ఆశీర్వచనం. మనతో పాటు మన పేరెంట్స్తో పాటు అవతల పేరెంట్స్ కూడా మనం మర్యాద ఇవ్వగలుగుతున్నాము, అవతల పిల్లలకు కూడా మనం మర్యాద ఇవ్వగలుగుతున్నాము అనుకుంటే అది మన సంస్కృతి,
అంతే.
అది మన సంస్కార్,
సంస్కారం మన తల్లిదండ్రులు నేర్పిన పెంచిన విధానం
తల్లిదండ్రులు నేర్పిన మంచి. It all comes from home అన్నట్టు.
అంతే.
సో ఈ ఈ రకంగా కనుక మనం చేసుకుంటూ వెళ్ళినట్లయితే పెద్దవాళ్ళు కనిపించగానే వాళ్ళు ఎదురెళ్ళి పలకరించడం, వాళ్ళకి ప్రేమగా వాళ్ళ భుజం తట్టడం, వాళ్ళ చేతులు పట్టుకోవడం, అలాంటివి ఇలాంటి ఆస్పెక్ట్స్లో కనుక మనం చాలా చక్కగా కాళ్ళకి నమస్కారం చేసుకోవడం, వాళ్ళ ఆశీర్వచనం తీసుకోగలగడం, పెద్దవాళ్ళు ఎక్కడైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో మన కాదు నుంచున్న వాళ్ళకి ఏదో సీటు కన్ఫర్మ్ అవడానికి ట్రైన్లోనే కాస్త టైం పడుతోంది, వాళ్ళు కింద నుంచి మేము పై బర్త్కి వెళ్ళలేమంటున్నారు, లేదండి నా భార్య కింద ఉంది నేను అక్కడే ఉంటాను, నేను పక్కనే కూర్చుంటాను అనుకుంటా వాళ్ళకి ఆ బర్త్ ఇచ్చేసేయడం. గురుబలానికి మనం గుడికి వెళ్ళిపోయి అక్కడ గురుగ్రహానికి మనం ఏం చేసేయక్కర్లే.
సింపుల్.
ఆయన అప్పుడు కూలింగ్ గ్లాసెస్ పెట్టేసుకుంటారు, నేను చూడను
<laughs> చూడరు కూడా మన వైపు కదా.
అంతేనా? సింపుల్ అండి.
ఓకే okay
ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళిపోతే, I mean what is our education teaching us? ఇంత చదువులు చదివిన తర్వాత when we believing in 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 ఈ అన్ని ఆస్పెక్ట్స్ నేను నేనే చెప్తాను. See, being a psychologist and when I combine psychology and astrology and numerology, and when I worked in a corporate industry and when I came out, and అదే మంచి మీ అందరితో నలుగురితో నేను నేర్చుకుందే మీ అందరికీ చెప్తున్నప్పుడు, when I took this decision it was huge in my life. ఎటువంటి ఇంపాక్ట్ అవుతుంది నా లైఫ్లో అనేది నాకు తెలియలేదు. But my my husband and my father were great support. And ఇలాంటివి నేను మీకు చెప్తున్నప్పుడు నేను చూసిన లైఫ్, నా ఈ I mean my mid age right now. So ఈ ఈ మిడ్ ఏజ్లో కూడా నేను చూసుకుంది మీ అందరికీ చెప్తున్నప్పుడు, నా నా కొద్దిపాటి లైఫ్లో, నా కొద్దిపాటి చిన్నపాటి జీవితంలో నా జీవితం నాకు నేర్పించిన అనుభవాలతో ఇది మనం చెప్పుకుంటున్నప్పుడు, ఈ రకంగా మనం కనుక చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఏ పూజ పునస్కారం కూడా ఒక్కసారి చేతులు జోడించి thank you for everything అని లేచి వెళ్ళిపోయినా సరే చాలండి. కలసాలు అక్కర్లేదు, పూజలు అక్కర్లేదు, దానాలు అక్కర్లేదు, ధర్మాలు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు.
ఎక్సలెంట్. అవును.
కాన్షియస్ లివింగ్, ఐదు సెన్స్ ఆర్గన్స్ని ఎప్పుడూ దగ్గర పెట్టుకుని అవి ఎక్కడికి వెళ్ళిపో, మన ఆధీనంలో ఉంచుకుని, పంచేంద్రియాల్ని ఆధీనంలో ఆధీనంలో ఉంచుకుని మనం చేసేది ఏదైనా సరే it will pay us wonderfully well, it will pay us beautiful results అంటే. సో అది మనం చేసుకుంటూ వెళ్ళిపోతే గురుబలం ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటుంది. లేదు ఎక్కడో తెలిసి తెలియక తప్పులు చేసాం మాధవి, పెద్దవాళ్ళు ఇప్పుడు లేరు, ఎలా కరెక్ట్ చేసుకోమంటావు? రైట్, మీ అందరికీ చెప్పే అంతటి దాని కాదు కానీ బట్ స్టిల్ నాకున్న లిమిటెడ్ నాలెడ్జ్లో చెప్తాను. చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళని ఎప్పుడు కూడా ఆదరించండి. చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళతో పొరపాటున మనస్పర్ధలు ఎప్పుడో వచ్చి ఉంటాయండి, ఇబ్బంది లేదు, వస్తాయి. మనుషులన్నాక కాస్త మనకు కూడా మూడ్ స్వింగ్స్ ఉంటాయి, తల తిక్క ఇవన్నీ ఉంటాయి. నాకు లేవా? ఉంటాయి, నాకు ఉన్నాయి. ఆ తిక్క బుద్ధి ఉంది.
<laughs>
సో ఆ తిక్కదనాన్ని పక్కన పెట్టేసేసి ఇక్కడ మనం చెప్పుకుంటూ వెళ్ళిపోయినట్లయితే గ్రాబ్ ఎవ్రీ ఆపర్చునిటీ, ప్రతి దొరికే ప్రతి ఆపర్చునిటీని తీసుకోండి.
తీసుకో.
అందరికీ మంచి చేయడానికి ప్రవర్తించి ప్ర ప్రయత్నించండి. తెలిసిన ప్రతిదీ చెప్పండి. నాలెడ్జ్ని కనుక మనం షేర్ చేసుకోకపోతే రమా, అది కూడా గురుబలాన్ని నాశనం చేస్తుంది తెలుసా.
అవును.
కొంతమంది నేను విన్నాను అట అట చూశాను అట అనడం తప్పు, అబద్ధం, చూశాను, బట్ నాకు అనిపిస్తుంది నోటి దాకా వస్తుంది, చెప్తే ఏమవుతుందండి అని.
చెప్ చెప్పరు. అవును.
బట్ తర్వాత అనిపిస్తుంది let their karma teach them అనిపిస్తుంది.
నువ్వు ఏ రోజైతే వాళ్ళు చెప్పలేదు వాళ్ళు నీకంటే నాలెడ్జబుల్గా తయారైపోతారు ఏదో ఒక రోజు కదా అవతల వాళ్ళు.
Right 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 correct. Words of wisdom.
కొంచెం డెప్త్గా వెళ్తే మరి ఆ పెయిన్ తీసుకుంటారు కదా, ఆటోమేటిక్గా వెళ్తారు ఆ ప్యాషన్.
Right, automatic. So ఇక్కడ ఏమవుతుందంటే ఈ తెలిసింది చెప్పకపోవడం నాది, తర్వాత ఇది నాకు అని ఎప్పుడైతే మనం దాచేసుకుంటామో ఆ తర్వాత అది చేయలేని ఆస్పెక్ట్ మనల్ని మన జీవితమే కొట్టేస్తుందండి. మీకు ఎక్కడో నా వర్డ్స్ కనెక్ట్ అవుతున్నాయని తెలుసు, ఎక్కడో ఇలాంటి అనుభవాలు జరిగాయని తెలుసు, అండ్ ఎక్కడో చూసుంటారు. We all live in a community కాబట్టి పెద్ద కమ్యూనిటీ, చిన్న వరల్డ్, ఇంతే ఉంది ప్రపంచం. నాలుగు సార్లు ప్రదక్షిణ చేస్తే అయిపోయాయి, అంతే కదా, అయిపోయి ఎంత ఉందండి.
<laughs>
సో ఇట్లాంటి వాళ్ళు ఎక్కడో ఒక చోట తగులుతూ ఉంటారు కాబట్టి సో అటువంటివి మనం చేస్తున్నామా లేదా అనేది ఒకసారి చూసుకోండి. పెద్దవాళ్ళని ఆదరించండి, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్తూ ఉండండి, వాళ్ళతో ప్రేమగా కాసేపు గడపండి.
అండ్ మనకున్నది ఏదో డబ్బు రూపేణ కాకుండా in kind or anything like that అది ఇవ్వడానికి ట్రై చేయండి. వాళ్ళ చేతులు పట్టుకుని కనీసం మాట్లాడడానికి వాళ్ళ వాళ్ళకి they are not alone.
వాళ్ళని మనము మాట్లాడుతూ ఒక ఎఫెక్షన్ వచ్చేస్తుంది పెద్దవాళ్ళతో.
వాళ్ళ ఆయుష్ పెంచడానికి అదొక్కటే మార్గం అనిపిస్తుంది నాకు.
ఆ నిజంగా చాలా ఇష్టం నాకు. నిజంగా పెద్దవాళ్ళంటే చాలా ఇష్టం కాబట్టి నాకు ఆ ఫీల్ కనెక్ట్ అయిపోయాను నేను కనెక్ట్ అయిపోయాను నేను చాలా ఇష్టం నాకు <laughs> పెద్దవాళ్ళంటే చాలా ఇష్టం.
నీ గురించి నాకు తెలుసు కాబట్టి నాకు తెలుసు నాకు తెలుసు నీ కళ్ళల్లో నీళ్లున్నాయి, నా కళ్ళల్లో నీళ్లున్నాయి. రైట్. సో ఇక్కడ ఏమవుతుందంటే అక్కడ ఆ ఆస్పెక్ట్లో మీరు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఆయుష్ పెంచడానికి తగిన మాటేనండి.
అవును
ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి మనం కొనే పట్టు చీరలు, వాళ్ళకి పంపించే స్వీట్స్, మనకి మనం పెట్టే హ్యాపీ బర్త్డే.
అవును
నేనైతే మా పేరెంట్స్కి హ్యాపీ బర్త్డే తప్ప ఇంకా గిఫ్ట్లు పంపించడం మానేశానండి. నేను మానేశాను because I'm I'm so sure that's foolishness. ఎందుకంటే అది వాళ్ళకి ఏం చేయదు, వాళ్ళకి ఇచ్చేంతటి దాన్ని కాదు, అండ్ వాళ్ళని ఏం చేయదు అది. బట్ it is మనం చెప్పే నాలుగు మాటలు వాళ్ళు నవ్వుకుంటూ చాలా అంటే ఏమనాలి, I mean heart ఫెల్ట్గా నవ్వి మనకి రిప్లై ఇస్తారు కదండి. ఆ రిప్లై ఇచ్చినప్పుడు ఆ అందులో వాళ్ళ ఆయుష్ పెంచింది ఆ మాట మన మాట అని అనిపిస్తే your job is done.
<laughs> Simply super. <laughs> అవును.
గురుబలాన్ని పెంచుకోవడం ఇదే. ఇది కాకుండా పూజలు చెప్పు అని అంటే కనుక అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇంకేమన్నా ఇతరోతర ప్యాంక్రియాటిక్ డిసీజెస్, డయాబెటీస్, ఇటువంటి ఇంటెస్టినల్ ఇష్యూస్, తరచూ ఆపరేషన్స్ ఇలాంటివి అవుతున్నాయని అనిపిస్తే, ఇలాంటి ఆస్పెక్ట్స్ ఏమైనా ఉంటే హల్దీ, పసుపు, పసుపుని ఎప్పుడు కూడా ఫోర్ హెడ్ మీద ఎప్పుడు కూడా అలంకరించుకోండి. అలంకరించుకుని ఎట్టి పరిస్థితుల్లో అది ఎప్పుడు రోజు బొట్టు రకంగా పెట్టుకోండి. ఇటు ఇటువంటి తప్పులు మళ్ళీ చేయకుండా చూసుకోండి. దైవారాధన చేసుకోండి. సాయిబాబా, దత్తాత్రేయ, గురు రూపంలో మీరు ఎవరినైతే భావిస్తారో వాళ్ళందరి ఆరాధన చేయండి. క్షమించమని అడగండి. సరెండర్ అయిపోండి భగవంతుడి ఎదురుగుండా. ఇవన్నీ చేసుకుంటూ ఈ నిత్య ఆరాధన మీరు ఏదైతే చేసుకుంటారో చేసుకోండి. అండ్ క్రమేణా ఆ కర్మ తీరిపోతుంది కాబట్టి సరిపోతుంది.
ఎక్సలెంట్ గా చెప్పారు. Simply super.
Thank you so much.
అచ్చంగా అంటే మీకు నాకు ఎప్పుడు మ్యాచ్ అవుతూ ఉంటుంది. ఈ రోజే అచ్చంగా నన్ను నేను మిర్రర్లో కాదు ఎదురుగానే ఉన్నారు చూసుకుంటే అనిపించింది. నా థాట్స్ ఎప్పుడు అలానే ఉంటాయి మేడం, ఆల్వేస్. అంటే అలా ఉంటానంటే అది మీకు తెలియదు, కానీ నిజంగా చాలా కనెక్ట్ అయిపోయాను నేను.
Very true. I know I know you. <laughs> Thank you so much.
<laughs> Thank you ma'am. నమస్తే.